Sanatanam ఇది భారత ధాత్రియ rushipeetham. Sanatanam ఇది భారత ధాత్రియ rushipeetham. Sanatanam ఇది భారత ధాత్రియ rushipeetham.
అదేవిధంగా సమస్త శాస్త్రాలు వాటి విశేషాలు తెలిసినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు నీ చేత సత్కరింపబడుతూ ఉన్నారు కదా. నాస్తిక్యం అనుతం క్రోధం ప్రమాదం దీర్ఘసూత్రతాం అదర్శనం జ్ఞానవతాం ఆలస్యం పంచవృత్తితాం. ఇక్కడ మరొక విషయం చెప్తున్నారు. ఇక్కడ నాస్తికత్వము, అబద్ధాలాడ్డము, క్రోధము, ఏమరపాటుగా ఉండడం, కర్తవ్యాన్ని ఉపేక్షించడం, జ్ఞానుల్ని దర్శించకపోవడం, సోమరితనం, ఇంద్రియాలకు లొంగిపోవడం, రాజ్యం విషయంలో మంత్రులతో చర్చించకుండా తానొక్కడే నిర్ణయం చేసుకోవడం, విషయాల పట్ల అవగాహన లేని వారితో సమాలోచన చేయడం, నిశ్చయించుకున్న పనులను వెంటనే ప్రారంభించకపోవడం, రహస్యాన్ని దాచలేకపోవడం, పవిత్రమైన ఆచారం లేకపోవడం, అనేక మంది శత్రువుల మీదకు ఒక్కడే దాడికి వెళ్ళడం, ఈ 14 రాజుకు కూడనివి అన్నాడు. 14 పనులు చెప్పాడు ఇక్కడ రాజుకు కూడనివి. ఇది ఒక్కసారి ఆలోచిస్తే తెలుస్తుంది. అంటే పాలకుడు నాస్తికుడు కారాదు, ఇది తెలుసుకోండి ఇక్కడ. అంటే మాకు ఏ మతంతో సంబంధం లేదు, అలాంటి రాజ్యం మాది అనుకుంటే ధర్మాన్ని విడిచిపెడితే ఆ పాలకుడు రాజ్యార్హుడు కాడు, ఆ దేశానికి భవిష్యత్తు ఉండదు. ఇది తెలుసుకోండి ఇక్కడ. ఆస్తికత్వం ఉండాలి ప్రధానంగా. మీకు తెలుసో లేదో, డాలర్ మీద బాగా ప్రేమ ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. డాలర్ మీద ప్రేమ. డాలర్ని ఎప్పుడైనా చూసారా మీరు? అమెరికా డాలర్, దాని మీద రాసి ఉంటుంది we trust in God అని. మీరు చూసారో లేదో. అలాంటిది ఒక పాలకుడు ప్రజల యొక్క భావాన్ని తెలుసుకుని ప్రజలు ఇచ్చినటువంటి ఆదాయంతో అధిక సంఖ్యాకులైన ప్రజల కోసం, వాళ్ళ కోసం ఒక మహా మందిరాన్ని నిర్మాణం చేస్తే మేము దానికి వెళ్ళడం, దేని చూడడం అన్నాడంటే అలాంటి నాస్తికుడు పాలనకు అర్హుడు కాడు అని చెప్తున్నారు ఇక్కడ. అందుకే ఆస్తికత చాలా ప్రధానంగా ఉండాలి. అలా క్రోధం కూడదు, అసత్యం కూడదు, ఇలాంటి మొత్తం 14 దుర్లక్షణాలు ఉండకూడదు అని చెప్తున్నారు. అందులో మొదటిది నాస్తికత్వం చూడండి ఇక్కడ. అందుకే విశ్వనాథ వారు ఒక మాట చెప్తారు, ఓ భయంకరమైనటువంటి పతనానికి ఉన్ముఖంగా ఉన్న ఒక ప్రాంతాన్ని వర్ణిస్తూ ఒక మాట అంటారు, పరలోక భీతి లేని సమాజము వలె భయము గొలుపుతున్నది అన్నాడు ఇక్కడ. పరలోకము, దైవము, వీటి మీద భీతి లేకపోతే సమాజంలో, ఎందుకంటే అందరూ తత్వవేత్తలు అయిపోరు తెలుసుకోండి. కొంతమంది ఇవన్నీ అనవసరం తత్వవేత్తలు అయిపోతే, తత్వవేత్తలు ఎవడు కాడు, నాస్తికుడు అవుతాడు. అయితే తత్వవేత్తలు అవ్వడం అంత తేలిక కాదు. తత్వం బోధిస్తున్నామనేటువంటి భ్రమతో నాస్తికత్వాన్ని ప్రబలింపజేసే తత్వవేత్తలున్న కాలంలో ఉన్నాం కనుక ఈ మాట చెప్తున్నాం ఇక్కడ. అంత తేలిక కాదండి. ఆస్తికత్వం చాలా ప్రధానం. వ్యక్తికి కానీ సమాజానికి కానీ దేశానికి కానీ ఆస్తికత్వం ప్రధానం. అంటే భగవంతుడు ఉన్నాడు, ధర్మం ఒకటి ఉంది, ఇవాళ నేను తప్పినా ఎవడు కనిపించకపోయినా ధర్మం ఎప్పటికైనా శిక్షిస్తుంది అనేటువంటి స్పృహ, భగవంతుడు గమనిస్తున్నాడన్న స్పృహే ప్రజల్లో ధర్మాన్ని నిలపగలదు, పాపాలు నేరాలు జరగకుండా కాపాడగలదు. అందుకే పాలకుడి బాధ్యత తాను ఆస్తికుడై ఉండడము, ప్రజల్లో ఆస్తికత్వాన్ని నింపడము కూడా చాలా అవసరం ఇక్కడ. కానీ 14 దోషాలు ఉండకుండా ఉండాలి అంటే ఇవి పర్సనాలిటీ డెవలప్మెంట్కి కావలసినటువంటి ఉత్కృష్టమైన వ్యక్తిత్వాల్ని వివరిస్తున్నాడు ఇక్కడ. ఇలా మొత్తం అడుగుతూ.